తిరుపతి జిల్లా ఓజిలి మండలం చినమాను చేను ప్రజలు సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీకి ఘనంగా స్వాగతం పలికారు. తొలిసారి గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే ఎస్టీ కాలనీలో గుణంరెడ్డి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మంచినీటి పథకాన్ని ప్రారంభించారు. అనంతరం గుణంరెడ్డి సేవా ట్రస్ట్ చైర్మన్ ప్రజా ప్రతినిధులతో కలిసి జెడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన సైన్స్ సోషల్ ల్యాబ్స్ ని సందర్శించారు. ప్రతి ఒక్కరికి గుణంరెడ్డి మధుసూదన్ రెడ్డి ఆదర్శమని కితాబిచ్చారు. తన కుమార్తె విజయశ్రీని ఆశీర్వదించి గెలిపించిన టీడీపీ శ్రేణులకు ఆ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ధన్యవాదాలు తెలిపారు. ఓజిలి మండలంలో ప్రజలకు తన వంతు సేవ చేయడం తనకు చాలా సంతోషంగా ఉందని గుణంరెడ్డి మధుసూదన్ రెడ్డి అన్నారు. చిలమాను చేను జెడ్పీ హైస్కూల్ నందు జరిగిన ఆత్మీయ సమావేశంలో ఓజిలి మండలం టీడీపీ కన్వీనర్ విజయ్ కుమార్ నాయుడు, ఆ పార్టీ నాయకులు మధురాజు, ఈశ్వర్ రాజు, గోపాల్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తిరిగి నాతో నా గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓజిలి మండలంలో మధురెడ్డి గారు మనసున్న మహారాజు ఈ ఓజిలి మండలానికి దొరకడం మీ అందరి అదృష్టం. అలాగే ఈ టీడీపీకి ఆయన అండగా నిలబడడం మనందరి అదృష్టం కూడా. నేను ప్రచారం అప్పుడు చూశాను బట్లకన్పూర్ గ్రామం ఎంత డెవలప్ చేశారో. అలాగే ఈ స్కూల్ని కూడా ఆయన దత్తత తీసుకొని పైన సైన్స్ ల్యాబ్, కింద సోషల్ ల్యాబ్ అన్నీ ఏర్పాటు చేశారు. మామూలుగా ఇలాంటి ల్యాబ్స్ అన్నీ ఈ ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఉండవు, ఇంటర్నేషనల్ స్కూల్స్లో మాత్రమే ఇలాంటి ఫెసిలిటీస్, అమ్యూనిటీస్ ఉంటాయి. అలాంటివన్నీ పెట్టిన మధురెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గత నాలుగు సంవత్సరాల నుంచి ఓజిలి మండలంలో విజయ్ కుమార్ గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు, అనేక పోరాటాలు చేశాం. పెద్దలు మధుసూదన్ రెడ్డి గారు ఏ పార్టీకి కానీ ఏ వ్యక్తికి కానీ వంతపాడే మనిషి కాదు.
అలాంటి వ్యక్తి నా కుమార్తె డాక్టర్ విజయశ్రీ పోటీ చేస్తుందంటే ఆయన కుమార్తెగా భావించి, ఆయన ఆమెను ఆశీర్వదించి, ఆయన తెలుగుదేశం పార్టీలో చేరి ఈ విజయాన్ని భుజాన్ని వేసుకున్నాడంటే అది ఆమె అదృష్టం, మా అదృష్టంగా మేము భావిస్తా ఉన్నామని చెప్పాను. మంచి వ్యక్తి మాకు దొరకడం మా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నానని చెప్పని కూడా మనం చేస్తా ఉన్నాను. డాక్టర్ విజయశ్రీ సారథ్యంలో మరి ఆయన ఎక్కడెక్కడ హామీలు ఇచ్చున్నారో, మరి మండల ప్రెసిడెంట్ గారు అదేవిధంగా మండల నాయకులు ఎక్కడెక్కడ హామీలు ఇచ్చున్నారో అవన్నీ కూడా ఒక్కొక్కటి తప్పకుండా తీరుస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం.
కాకపోయినా టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి నాకు బాగా పరిచయం ఉన్నారు ఆయన. పాప కోసం పాలిటిక్స్లో చేరాను. మీరు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ నేను ఓజిలి మండలాన్ని లాస్ట్ టైం నాయుడుపేటలో నేను వాగ్దానం చేశాను, ఓజిలి మండలాన్ని నేను చూసుకుంటానని చెప్పాను. మళ్ళీ ఈ సభ మూలకంగా నేను చెప్తున్నాను మీకు, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అందరు ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్క కార్యం మీకు జరుగుద్ది, ప్రతి ఒక్క సమస్య మీది సాల్వ్ అవుద్ది. ఈ ఎస్సీ ఎస్టీ కాలనీ పేరు ఇంక మీదట విజయశ్రీ కాలనీ మీద ఇంకా పలకబడుతుంది.